నమస్తే, welcome to C M today. నేను మీ మధు. ఏపీ ప్రభుత్వం రేషన్ సరఫరాపై కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ దుకాణాల ద్వారా సరుకులు పంపిణీ కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభించింది. అదే సమయంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటి వరకు రేషన్ దుకాణాల ద్వారా నెలలో తొలి పదిహేను రోజుల్లోనే సరుకులు తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు ఈ కాల పరిమితిని సడలిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వచ్చే నెల నుంచి రేషన్లో గోధుమ పిండి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తోంది. రేషన్ లబ్ధిదారులకు అనుకూలంగా ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. రేషన్ దుకాణాల పనివేళలపైన మంత్రి మనోహర్ కీలక ప్రకటన చేశారు. ఉచిత బియ్యం ఇక ఇతర సరుకులను లబ్ధిదారులు ఇకపై ఎప్పుడైనా తీసుకునేలా వెసులుబాటు కలిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం రేషన్ షాపులు నెల మొత్తం రేషన్ దుకాణాలు తెరిచి ఉంచేలా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. పదిహేను రోజుల్లోపే తీసుకోవాలనే కాల పరిమితిని తీసేస్తున్నట్టు చెప్పారు. రేషన్ దుకాణాలు మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచి ఉంటాయని, ప్రజలు తీరిక ఉన్న సమయంలోనే లేదా అవసరమైన వేళ సరుకులు తెచ్చుకునే వెలుసుబాటు కల్పిస్తున్నట్టు చెప్పారు. ఇక ఇక నుంచి నెలలో ఎప్పుడైనా సరే రేషన్ తీసుకునేలా మార్పులు చేసినట్టు వెల్లడించారు మంత్రి మనోహర్. అయితే ఇప్పటి వరకు నెలలో పదిహేను రోజుల్లోపు మాత్రమే రేషన్ తీసుకునే అవకాశం ఉండేదని, ఆ సమయంలో తీసుకుని వారు తర్వాత తీసుకునే అవకాశం లేక ఆ నెల సరుకులు కోల్పోయే పరిస్థితి తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. కందిపప్పు, వంట నూనె సబ్సిడీపై అవసరమున్న ప్రాంతాల్లో ప్రస్తుతం అందిస్తున్నామని తెలిపారు. లబ్ధిదారుల అభ్యర్థన మేరకు వచ్చే నెల నుంచి రాగులతో పాటు గోధుమ పిండిని కూడా సబ్సిడీపై ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నామని వెల్లడించడం జరిగింది. ఇక సెప్టెంబర్ పదిహేనులోగా రాష్ట్రంలోని ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల మంది లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను ఇంటింటికి వెళ్లి అందించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల రేషన్ దుకాణాలను నెలంతా తెరిచి ఉంచడం వల్ల డీలర్లకు కూడా ఆదాయం పెంచే ఆలోచన చేస్తున్నట్టు మనోహర్ చెప్పుకొచ్చారు. రేషన్ విషయంలో సమస్యలు, సందేహాలున్నా one nine six seven toll free నెంబర్కు కాల్ చేసి సహాయం పొందవచ్చని కూడా సూచించడం జరిగింది.